చిరంజీవులు ఐఏఎస్ గారు, కొండ దేవయ్య గారు, కుల్కచర్ల శ్రీనివాస్ ముదిరాజ్ గారు, తెలంగాణ విఠల్ గారు, నల్లాల శ్రీనివాస్ గారు. అతిథులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. కూర్చోండి ప్లీజ్. అని వేదికపై ఒకసారి ఆహ్వానిస్తున్నాము. రైట్, వేదిక మీద ఉన్న పెద్దలు
వేములవాడ రాజరాజేశ్వర దేవస్థానం నుంచి వచ్చినటువంటి
అభివాదం చేస్తున్నారు.
అభివాదం చేస్తున్నారు. అందరికీ కూర్చోండి ప్లీజ్, మనస్ఫూర్తిగా కోరుచున్నాం. Thank you, thank you మిత్రులందరికీ కూడా.
రైట్ మిత్రులారా, ఈ స్టేజ్ పక్కన వాళ్ళు ఇటు ఎదురుగా వచ్చి కూర్చుంటే మన ప్రోగ్రామ్ స్టార్ట్ చేసుకోవచ్చు. ప్రోగ్రామ్ని ముందుగా
ఒక పద్మశాలి కులానికి సంబంధించినటువంటి నాయకుడు, కరీంనగర్ పార్లమెంట్ అంటే లోకసభ స్థా ఇవాళ ప్రసన్న హరికృష్ణ మా అన్నదమ్ములకు, మా కుల సంఘాల నాయకుల పక్షాన పెద్దల సభలో నా గళాన్ని వినిపిస్తా అని చెప్పి ఇవాళ ప్రసన్న మన ముందుకు వచ్చిండు. అందుకని ఒక చారిత్రకమైనటువంటి ఘట్టంగా ఒక జడ్పీటీసీ కానటువంటి వాళ్ళు ఉన్నారంటే ఇది ఎవరి తప్పిదం? ఎందుకోసం ఇవాళ మనకు అవకాశాలు రావడం లేదు? ఎందుకోసం?
ఎవరికి లేదు. అడ్డంగా వస్తే మీరే అర్థమైపోతారు. జై సామాజిక తెలంగాణ. ఎమ్మెల్సీ ప్రసన్న కృష్ణ హరికృష్ణ గారికి, ఎమ్మెల్సీ ప్రసన్న హరికృష్ణ గారికి జై హింద్, జై భీమ్, జై సామాజిక.
నాయకత్వం, ప్రసన్న హరికృష్ణ గారి నాయకత్వం, ప్రసన్న హరికృష్ణ గారి నాయకత్వం.